హాయ్ మిత్రమా, ఇవాళ కద్దు కా కీర్ చేస్తున్నాం వేసవి కాలంలో. మరి సొరకాయతో అండి. ఎందుకంటే చాలామంది చిన్నపిల్లలు సొరకాయ తినరు, కానీ సొరకాయ ఎంత హెల్దీ, తర్వాత శరీరంలో వేడిని తగ్గించడానికి ఎంత ఉపయోగపడుతుందో మరి చిన్నపిల్లలకి తెలియదు కనుక చిన్నపిల్లలు కూడా తినేటట్లు చేయాలి అంటే కద్దు కా కీర్ అంటే సొరకాయ పాయసం ఇవాళ నేను తయారు చేస్తున్నాను చూడండి మిత్రమా. సొరకాయని తీసుకున్నాను, కట్ చేసేసి ఇదిగోండి సొరకాయ తీసుకున్నాను ముక్క, ఇలా కట్ చేసేసి పొట్టు తీసేసి ఇలా పొట్టు తీయాలి మిత్రమా. ఇదిగోండి తీసినటువంటి ముక్క చూపిస్తున్నాను చూడండి. తర్వాత ఇది గుజ్జు పెద్దగా ఉపయోగపడదండి, గుజ్జును విత్తనాలు తీసేయాలి. ఇదిగో చూడండి, ఇలా తీసేసాక ఇదిగోండి సొరకాయ తురుముతో తురుముతున్నాను చూడండి. ఇలా తురుముకోవాలండి, సన్నగా తురుముకోవాలి, కానీ యమా టేస్ట్ ఉంటుందండి, అది చాలా రుచిగా ఉంటుంది. వేసవికాలంలో ఇలా చేసి ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, లైట్ లైట్ కూల్గా పిల్లలు ఆడుకొని ఇంట్లోకి వచ్చినప్పుడు లేదా ఎండకెళ్ళి వచ్చినప్పుడు పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ తాగితే ఎంతో చలవ చేస్తుంది, ఆరోగ్యానికి మంచిది మిత్రమా. ఇదిగోండి ఇలా తురుముకున్నాను. తురుముకున్నటువంటి ఇది చూపిస్తాను చూడండి మీకు. ఇదిగోండి మిత్రమా, తురుముకున్నటువంటి తురుము ఎంత బాగా వచ్చిందో చూడండి మిత్రమా, సన్నగా. ఇది ఏంటంటే పాలల్లో వేసి ఉడికించినప్పుడు ఇది చక్కగా మెత్తగా అయిపోతే చాలా టేస్ట్ ఉంటుంది మిత్రమా ఈ తురుము. తర్వాత వీటికి కావాల్సినటువంటి పదార్థాలు చూపిస్తాను చూడండి మిత్రమా. మొదటిగా వీటికి పాలు కావాలి. ఇదిగో నేనైతే 2 లీటర్ల పాలు తీసుకున్నాను. ఇవి ఒరిజినల్ పాలు. వీటితో కొన్ని నీళ్లు యాడ్ చేస్తాను చేసేటప్పుడు. తర్వాత ఇదిగోండి పంచదార తీసుకున్నాను మిత్రమా. ఆ తర్వాత కొన్ని బాసుమతి బియ్యం చూడండి, కొన్ని మిత్రమా, కొన్ని బాస్మతి బియ్యం. ఇదిగోండి కొంచెం సగ్గు బియ్యం, నానబెట్టినటువంటి సగ్గు బియ్యం మిత్రమా. ఆ తర్వాత వీటన్నిటిని మరిగా డ్రై ఫ్రూట్స్ ఇవి నెయ్యిలో వేయించుకొని అందులో వేస్తే చాలా బాగుంటుంది మిత్రమా. ఇదిగోండి జీడిపప్పులు, జీడిపప్పులు అంటే నాకు చాలా ఇష్టం మిత్రమా. ఇదిగోండి తెల్ల ఎండు కిస్మిస్, తర్వాత బాదం పప్పులు మిత్రమా. ఇవి పెద్దగా ఇష్టం ఉండదు కానీ అందులో వేస్తే బాగుంటుందని తీసుకొచ్చాం మిత్రమా. ఇదిగోండి వీటికి కావాల్సినటువంటి సామాగ్రి, అందులో వేసేటువంటి పదార్థాలు. బాసుమతి బియ్యం మీకు చూపించాను కదా మిత్రమా. వీటిని ఏం చేయాలంటే కొంచెం నీళ్లు వంపేసుకొని కొంచెం ఆరాలి. ఆరిన తర్వాత మిక్సీలో వేసుకొని రబరబగా పట్టుకున్న తర్వాత పాలు మరిగేటప్పుడు అందులో వేస్తే మిత్రమా చాలా టేస్ట్ ఉంటుంది మిత్రమా. మరలా ఇది ప్రిపేర్ అయిపోయాక మీకు చూపిస్తాను మిత్రమా.
చూడండి మిత్రమా, సొరకాయ తురుముకున్నానని చెప్పాను కదా. ఈ తురుముకున్న దాన్ని డైరెక్ట్గా పాలలో వేయకూడదు మిత్రమా. ఇదిగోండి మిత్రమా, తురుముకున్నటువంటి మరి సొరకాయ తురుము చూడండి. ఇలా వాటర్ పిండేసుకొని, నాకైతే వాటర్ కూడా ఎక్కువ రావట్లేదు, ఎందుకంటే వేసవికాలం కదా, చాలా తక్కువ వస్తుంది. ఈ వాటర్ని ఇలా పిండేసుకొని ఒక పెద్ద గిన్నె పెట్టుకోవాలి మిత్రమా. కొంచెం మందపాటిది, కొంచెం ఒక ఈ పాలు పట్టి ఇది మరిగేంత గిన్నె పెట్టుకొని నెయ్యి వేసుకొని ఒక 6-7 స్పూన్లు నెయ్యి వేసుకొని ఈ పిండిన సొరకాయ తురుమంతా అందుట్లో వేయించాలి. ఎలా వేయించాలంటే పచ్చి వాసన పోయేంత వరకు వేయించాలి మిత్రమా. వేయించిన తర్వాత ఇది వేగిపోయాక పాలు తీసి ఇందుట్లో పోసుకొని మరిగించుకోవాలి మిత్రమా. కానీ మనం ఏదైనా వంట చేయాలంటే 4-5 గిన్నెలు పడతాయి కదా మిత్రమా. దీనికైతే 4-5 గిన్నెలు అవసరం లేదు, ఒకటే గిన్నెలో చక్కగా చేయొచ్చు మిత్రమా. చాలా టేస్టీగా, హెల్తీగా, మంచిగా ఉంటుంది మిత్రమా. మిత్రమా ఇదిగోండి కద్దుకా కీర్ చేస్తున్నాను చెప్పాను కదా నెయ్యి వేసుకోవాలని. ఇదిగోండి మా ఇంట్లో నెయ్యి తయారు చేసింది ఒరిజినల్ నెయ్యి వేస్తున్నాను చూడండి. సొరకాయ తురుము వేయించడానికి 2 పెద్ద స్పూన్లు అయితే వేసాను. చూడండి మిత్రమా, నెయ్యి వేస్తే నెయ్యి వాసన గుమాయిస్తుంది. ఇదిగోండి నెయ్యి కాగింది, సొరకాయ తురుము వేస్తున్నాను మిత్రమా చూడండి. ఇది మామూలుగా వాటర్ పిండేసుకున్నటువంటి సొరకాయ తురుము మిత్రమా. దీన్ని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి మిత్రమా. చిన్నపిల్లలకి ఎంత ఆరోగ్యంగా ఉంటుందో మిత్రమా. చిన్నపిల్లలు సొరకాయ కూర తినరు కదా, ఇలా చేసి పెట్టామనుకోండి పాయసం ఖచ్చితంగా వాళ్ళు తింటారు, వారికి మంచిది. ఇదిగోండి మిత్రమా, చక్కగా వేగిపోయింది చూడండి. పచ్చివాసన పోయేంత వరకు మరీ ఎర్రగా వేయించకూడదు. చక్కగా మనకి పచ్చివాసన అంతా పోయి చక్కటి మంచి నెయ్యిలో వేగుతుంది కదా, పచ్చివాసన పోయింది, నెయ్యి చక్కగా సొరకాయతో వేగుతుంది కదా, చక్కగా ఉంది. ఇదిగోండి పాలు పోస్తున్నాను చూడండి మిత్రమా. నేనైతే 2 లీటర్ల చిక్కటి పాలు తీసుకున్నాను. పాలు ఎంత చిక్కగా ఉంటే పాయసం అంత టేస్ట్గా ఉంటుంది మిత్రమా.
ఇదిగోండి మిత్రమా, ఇంకో లీటర్ పోస్తున్నాను. అయితే మనము ఈ పాయసం చేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా కూర వండిన గిన్నెలు పెట్టకూడదు మిత్రమా. అన్నం వండుకునే గిన్నెలు అయితే పర్వాలేదు, ఎందుకంటే కూర గిన్నెలు అయితే ఆ స్మెల్ మారుతుంది, తర్వాత ఘాటు దిగుతుంది, బాగోదు. అన్నం గిన్నెలు బాగుంటాయి మిత్రమా, వాటిని వాడుకోవచ్చు. ఇదిగో 2 లీటర్లు పాలు పోసాను నేను. అవసరమైతే ఒక పావుసేరు నీళ్ళు పోసుకోవచ్చు. చూడండి, కలుపుతున్నాను. ఇదిగోండి మిత్రమా, వేగినటువంటి సొరకాయ తురుములో 3 లీటర్ల పాలు పట్టాయి నాకైతే. మరి ఇది మరిగేంత వరకు మనకి దీంతో పని లేదు. ఒకసారి కలిపాను, కలిపి అలా వదిలేస్తున్నాను. అది మరిగేంత వరకు మనం ఏదైనా చిన్న చిన్న పనులు ఉంటే చేసుకోవచ్చు మిత్రమా. కస్టర్డ్ పౌడరు ఒక 2 స్పూన్లు ఇందులోకి తీసుకుంటున్నాను. చూడండి మిత్రమా, ఇలా వేసుకొని దీన్ని వాటర్ కొన్ని పోసి కలుపుకోవాలి, ఉండలు లేకుండా కలుపుకోవాలి మిత్రమా. ఇదిగోండి మిత్రమా, కస్టర్డ్ పౌడరు వేస్తున్నాను. ఇది సీక్రెట్ ఇంగ్రీడియంట్ మిత్రమా. ఇది వేస్తేనే ఆ పాయసానికి ఒక టేస్ట్ అనేది వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది ఒకటి. తర్వాత ఇదిగోండి మిత్రమా, కస్టర్డ్ పౌడర్ కలిపి వేసాను చూడండి, ఉండలు లేకుండా కలుపుకున్నాను. చూడండి మిత్రమా, మిల్క్ మేడ్ డబ్బా ఇది. ఈ డబ్బా వచ్చేసి 140 రూపాయలు. మొన్న ఒకసారి చేసాము, మళ్ళీ ఒకసారి చేస్తున్నాము. మిగిలినటువంటిది సగం వేసేస్తున్నాం మిత్రమా. మిల్క్ మేడ్ చూడండి ఎలా ఉందో. కస్టర్డ్ పౌడరు తర్వాత ఇది రెండు కూడా చాలా సీక్రెట్ అన్నట్టు, ఈ పాయసానికి టేస్ట్ని ఇచ్చే సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ మిత్రమా. ఇదిగోండి మిత్రమా, ఇవి నానబెట్టుకొని కొంచెం ఆరిన తర్వాత కొంచెం పొడి పొడిగా చేసుకున్నటువంటి రవ్వ, ఏవి బాస్మతి బియ్యం రవ్వ బియ్యం కూడా వేస్తున్నాను చూడండి మిత్రమా. ఇవన్నీ వేస్తేనే చక్కగా టేస్ట్ బాగుంటుంది మిత్రమా. కద్దు కా ఖీర్ సూపర్గా ఉంటుంది. ఇదంతా చిక్కగా వచ్చేస్తుంది ఇదంతా. ఇదిగోండి మిత్రమా, ఇది కొంచెం మరిగించాక లాస్ట్లో షుగర్ వేసుకోవాలి మిత్రమా. ముందే షుగర్ వేసుకున్నట్లయితే మరి అందులో సొరకాయ ఉంటుంది, అడుగంటుతుంది మిత్రమా. దింపుకునే ముందు షుగర్ వేసుకొని ఒక్క 1 మినిట్ అలా ఉంచి దింపేసుకుంటే, దింపేసుకునే ముందు మన డ్రై ఫ్రూట్స్ వేసుకొని దింపేస్తే బాగుంటుంది మిత్రమా. పూర్తయ్యాక మళ్ళీ ఒక్కసారి చూపిస్తాను మిత్రమా. ఇదిగోండి, నిన్న కద్దు కక్కీర్ చేశాం కదా, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను, ఇప్పుడు తాగుతున్నాను చూడండి. అసలు ఎంత బాగుందో చూడడానికి, ఎంత బాగుంది తెలుసా. నేను తాగి టేస్ట్ చెప్తాను.
వావ్, సూపర్గా ఉంది మిత్రమా. ఇందులో బాదము, జీడిపప్పు, కిస్మిస్, తర్వాత నెయ్యి మొత్తం వేసి చేశారు కదా, చాలా బాగుంది మిత్రమా. మిత్రమా, ఇది నైట్ ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, ఇదిగో ఇప్పుడు నేనైతే తాగుతున్నాను. చల్లగా ఐస్ క్రీమ్ లాగా ఎంత బాగుందంటే నాకు చాలా ఇష్టం మిత్రమా.